మీ అందరికీ పదే పదే చెప్పినా ఇప్పుడు చెప్పబోయే విషయమైనా ఒకటే. ప్రైవేట్ స్కూళ్ళలో లక్షలకు లక్షలు ఫీజులు కట్టి, ఐడి కార్డ్ అంటే ఐడి కార్డుకు కూడా ఫీజు ఉంటుంది. ఒక 10,000 పెడితే బుక్కులు వస్తాయి. యూనిఫామ్ కొనుక్కోవాలంటే ఇంకో 10,000 5,000 పెట్టాలి. ఇంత చక్కటి ప్రతీది మనకి గవర్నమెంట్ స్కూల్లో ఫ్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ వస్తుంది. అండ్ వెల్ క్వాలిఫైడ్, మంచిగా చదువుకొని జాబ్ వచ్చినటువంటి మనకు టీచర్స్ మీకు అందుబాటులో ఉన్నారు. ప్రైవేట్ స్కూల్లో ఉన్నవారు ఎవరు? గవర్నమెంట్ జాబ్ రాక ప్రైవేట్ స్కూళ్ళలో కానీ కాలేజీలో కానీ చేస్తున్నటువంటి లెక్చరర్స్. అంటే మన దగ్గర ఉన్నటువంటి వాళ్ళు ఎవరు? ఆనిముత్యాలు. ఆనిముత్యాలు గవర్నమెంట్ జాబ్ వచ్చింది అంటే వాళ్ళకు అంత టాలెంట్ ఉందన్నట్టే కదా. సో వాళ్ళ టాలెంట్ని మనం పర్ఫెక్ట్గా యూటిలైజ్ చేసుకోవాలి. అండ్ ఈ పర్టికులర్ ప్రోగ్రామ్ మన ప్రతాప్ రెడ్డి అన్నగారు ప్రతిదీ ఇప్పటివరకు ఇంతకుముందు సార్ చెప్పినారు, మన సార్ అందరూ సంపాదన అనేది అందరూ సంపాదిస్తారు, డబ్బులు అందరికీ ఉంటాయి. తన పుట్టిన ఊరికి వాళ్ళ తల్లిదండ్రుల పేరు మీద చేస్తున్నటువంటి ఇంత అద్భుతమైనటువంటి కార్యక్రమాలు, అది గుడి విషయం కానీ బడి విషయం కానీ, ఇంకొకటి ఏంటంటే అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర కూడా మార్బుల్ కూడా సార్ వేయిస్తున్నారు ప్రతాప్ రెడ్డి గారు. సో ఇట్లాంటి మంచి మంచి కార్యక్రమాలు సార్ దయా హృదయంతో ఎందుకు వేయిస్తున్నారు మరి? మా ఊరు డెవలప్ కావాలి, మా ఊర్లో చదువుకున్నటువంటి గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నటువంటి పిల్లలు మంచి స్థాయికి ఎదగాలి. ఆయన సార్ యొక్క ఆతురత ఏంటి? మీరు మంచి భవిష్యత్తులో మంచిగా సెట్ అయితే ఏం చేస్తారు? మీరేం డబ్బులు ఇయ్యరు, కానీ గుర్తుంచుకుంటారు. ఒక టైంలో 1 లక్ష రూపాయలు పెట్టి ఇప్పుడు 10th class private స్కూల్లో చదవాలంటే 1,30,000 ఉంది ఫీజు. అంతకంటే మించినటువంటి ఎడ్యుకేషన్ మీకు ఇక్కడ ఫ్రీ ఇస్తుర్రు. మీకు డెస్కులు కానీ, ఐడి కార్డ్స్ కానీ, బుక్స్ కానీ, డ్రెస్సెస్ కానీ, ఇప్పుడు ప్రతి ఒక్కటి ఫ్రీ ఆఫ్ కాస్ట్ వస్తుంది. మీరు ఆలోచించాల్సింది రెండే విషయాలు. ఇంత మంచి ఫెసిలిటీస్ ఉన్నప్పుడు మీరు కొంచెం జాగ్రత్తగా కష్టపడి, ముఖ్యంగా 10th class పిల్లలు మంచి ఎయిమ్ పెట్టుకోండి, ఎయిమ్ పెట్టుకొని కష్టపడండి. ఈ ఒక్క 1 ఇయర్ మీ లైఫ్ని you turn తిప్పుతుంది. You turn. Basara triple IT కావచ్చు, ఇంటర్మీడియట్లో కూడా మీరు గవర్నమెంట్ స్కూల్లోనే చదువుకుంటున్నారు కాబట్టి ఫస్ట్ ప్రిఫరెన్స్ మీకే ఉంటుంది. బెస్ట్ అవైలబుల్ కాలేజెస్ ఉంటాయి, ఫ్రీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇస్తుంది మీకు.
Based on your score, marks, 10th marks ఉన్నాయి కదా, ఆ మార్క్స్లో ఆ మార్క్స్ మంచి మార్క్స్ వస్తే మీకు ఫ్రీగా ఎడ్యుకేషన్. ఇప్పటివరకు అయితే మీరు గవర్నమెంట్ స్కూల్లో చదువుకున్నారు కదా, కార్పొరేట్ కాలేజీల్లో మనకు ఫ్రీ ఎడ్యుకేషన్ ఉంటుంది. సో మీరు కష్టపడాలి. బాసర ట్రిపుల్ IT అంటున్నాం, ఇంటిగ్రేటెడ్ మనకు బీటెక్ అయిపోతుంది, free of education, free of cost, అవునా? సో పిల్లలు మీరు ఒకటే ప్రతాప్ రెడ్డి గారికి కానీ, మీకు ఇక్కడ ఉన్నటువంటి కమిటీకి కానీ, చైర్మన్ గారికి కానీ, ప్రతి ఒక్కరికి, సార్లందరికీ మీరు ఇచ్చే గిఫ్ట్ ఏంటిది? మీరు మంచిగా చదువుకొని మీరు సెట్ కావడమే. మీరు మంచిగా చదువుకొని మీ భవిష్యత్ మంచిగా ఉంటే మీ పేరెంట్స్ ఎంత హ్యాపీగా ఉంటారో వీళ్ళు కూడా అంతే హ్యాపీగా ఉంటారు. మీరు అలా సెట్ కావాలనే ఉద్దేశంతోనే ప్రతి ఒక్కటి ప్రొవైడ్ చేస్తుర్రు. ప్రతాప్ రెడ్డి అన్నగారు ఇంత మంచి ప్రోగ్రామ్స్ చేయడం చాలా సంతోషకరం అన్న. Thank you, thank you very much.